హాయ్ మావా, ఇప్పుడైతే మనం నెల్లూరు పొగతోటలో ఉన్న ఎస్ టూ సినిమా హాల్కి అయితే వచ్చాం మావా. సినిమా హాల్ ఎట్టుందో మీకు అక్కడ ఫుడ్ ఎట్టుందో మొత్తం చూపిస్తా పదండి మావా. కలిస్కర్ రైట్ అంటూ ముందుకు ఇదో మావా, ఇది వచ్చేసి హాల్ లోపల మావా, ఇది ఫుడ్ కౌంటర్ మావా. తక్కనులా ఏసీ ఏసీ దుమ్ము లేపేస్తా ఉన్నాడు ఎస్ టూ వాడు. ఇది స్క్రీన్ వన్, స్క్రీన్ టూ మావా. మొత్తం మూడు హాళ్ళు ఉన్నాయి ఇక్కడ. పైన ఒకటి ఐస్ క్రీమ్లు అవన్నీ దొరుకుతాయి మావా ఇక్కడ. ఇక్కడ సమోసా చాట్, ఆలు చాట్ మొత్తం దొరుకుతాయి మావ. ప్రతి ఐటమ్ దొరకద్ది. ఇంకోటి కానీ ఇక్కడ స్పైసీ కిచెన్ కానీ ఉందన్నమాట. లోపల ఎట్టుందో చూపిస్తా పదండి. ఇంకోసారి ఇక్కడ వచ్చినప్పుడు ఫుడ్ టేస్ట్ చేద్దాం మావా. మనమైతే ఇప్పుడు మూవీకి వచ్చాం. లోపల కానీ సూపర్ గా ఉంది. మనదైతే పైన స్క్రీన్ త్రీ సినిమా కానీ స్టార్ట్ చేసేసాడు. కతక్కని సినిమా చూసా. ఇంటర్వెల్ లో మొత్తం తగిలిచ్చే మనం పఫ్ గిఫ్ అన్నీ సటక్కని మళ్ళీ ఇంటర్వెల్ లో మూవీ చూసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం మావా. మీరు కానీ ఎస్ టూ సినిమాకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రతి ఐటమ్ ని తినడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్ మావా, మళ్ళీ మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తా.